మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభ ఉప్మా పద్నాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మరే చేయటం తప్పనట్టుగా లేదంటే చాలా చీపుగా వారి దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్నాభ ఉప్మా పద్నాభం అనే వారిని నేను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావలు పెట్టించండి పలావలు ప పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద్మనాభ ఉప్మా పద్మనాభ అని అవమానించాల్సి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం మాకు అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు Buat otot lucu tahun lalu